నమస్కారం. భారతదేశం కర్మభూమి. మరి ఈ కర్మభూమిలో మనకి భారత యుద్ధంలో మనకి కృష్ణుడు అర్జునుడికి బోధించిన భగవద్గీత ప్రపంచ మానవాళికి జీవనగీత అయింది. ఎవరైతే గీత చదువుతారో వారి విధి వ్రాత మారుతుంది. ఈ ఇందులో ఎలాంటి సంశయము లేదు. మనిషి అన్నవాడు తప్పు చేస్తాడు, అంటే చట్టాలను అతిక్రమిస్తే తప్పు చేస్తాడు. కానీ ఆనాటి బ్రిటిష్ పాలనలో ఈ యొక్క ఫాదర్ ఆఫ్ ఇండియన్ అన్రెస్ట్గా పిలువబడినటువంటి బాలగంగాధర్ తిలక్ జైలు పాలయ్యారు. అంటే అంటే పంతొమ్మిది వందల ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల పద్నాలుగు వరకు కూడా మాండలే జైలులో ఆయన ఖైదీ విని విధించారు, ఖైదీగా ఉన్నారు. అంటే జైలులో దాదాపు ఒక ఆరు సంవత్సరాల పాటు ఉన్నారు. అంటే మాండలే జైలు అంటే బర్మాలో ఉందన్నమాట అది. అది అయినా ఏంటంటే ఎవరైనా సరే జైల్లో వేసినప్పుడు ఏం చేస్తారు అంటే మరి నేరస్తులు నిజంగా చేసిన వాళ్ళు అయితే ఏ విధంగా బయట రావాలని ఆలోచిస్తుంటారు. కానీ ఏంటంటే విజ్ఞులు, ఆధ్యాత్మిక చింతన గలవాళ్ళు అయినటువంటి మన బాలగంగాధర్ తిలక్ గారు ఏం చేశారు అంటే గీత సా రహస్యం అనేది ఒక గ్రంథాన్ని రాశారు ఆయన. చూసుకోండి, ప్రపంచ మానవాళికి కృష్ణుడు బోధించినటువంటి అర్జునుడికి బోధించినటువంటి భగవద్గీతని ఆయన అంశాలని గీతారహస్యంగా బాలగంగాధర్ తిలక్ గారు రాశారు. ఆ గ్రంథం చాలా ప్రాచుర్యం పొందింది. ఎంచి ఎంత మనం ఈరోజు గీతారహస్యం రాసినటువంటి బాలగంగాధర్ తిలక్ గారి గురించి ఎందుకు మనం స్మరించుకోవాలి అంటే ఆగస్టు ఒకటి పంతొమ్మిది వందల ఇరవయో తారీఖున వారి కాలం చేశారు, కాలధర్మం చెందారు. అంటే ఆయన లోకమాన్యగా పిలువబడ్డాడు అనమాట. లోకమాన్య బాలగంగాధర్ తిలక్ ఆయన his father of అన్రెస్ట్గా మనం పిలువబడతామట. ఇంతకీ మన సబ్జెక్టుకు వచ్చినట్లయితే కర్మయోగాన్ని వివరిస్తుంది. ఈ యొక్క పంతొమ్మిది వందల పదిహేనులో అంటే పంతొమ్మిది వందల ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల పద్నాలుగు వరకు జైల్లో పెన్సిల్తో ఆయన రాశారు ఏ యొక్క ఈయన యొక్క గీతారహస్యాన్ని. ఆయన అది రాసిన గీతారహస్యం అనేది ఏంటంటే పంతొమ్మిది వందల పదిహేనవ సంవత్సరంలో ముద్రించడం అనేది జరిగింది, బట్ పబ్లిష్ చేయడం జరిగింది. కానీ చూసారా, నిజంగా ఆయన కృష్ణుడు బోధించినట్టుగా ఆయన ఏంటంటే కర్మ సన్యా కర్మ సన్యాసాన్ని ఆయన పూర్తిగా వంట పట్టించుకున్నాడు అన్నమాట. అంటే ఎలాంటి అపేక్ష లేకుండా, ఎలాంటి ఫలితం ఆలోచించకుండా ఆయన గీతారహస్యాన్ని రాశారు. రాసిన తర్వాత ఏం చేశారు చెప్పరా? ఆయన ముద్రించిన తర్వాత వచ్చిన డబ్బులన్నీ కూడా స్వాతంత్ర సమయానికి ఖర్చు పెట్టారు. స్వాతంత్ర సమయం అంటే ఫ్రీడమ్ మూమెంట్ జరుగుతుంది, ఆ ఫ్రీడమ్ మూమెంట్కి ఖర్చు పెట్టారు ఆయన వచ్చిన డబ్బులన్నీ కూడా. అంతటి గొప్ప నిజాయితీ కలిగినటువంటి, నిబద్ధత కలిగినటువంటి, మన యొక్క దేశభక్తి కలిగినటువంటి ప్రజానాయకుడు ఎవరే అంటే బాలగంగాధర్ తిలక్. అంటే నిష్కామ కర్మయోగం గురించి మనం చెప్తాం ఏదైనా సరే. అంటే నిష్కామ కర్మయోగం అంటే ఎలాంటి ఆలోచన లేకుండా, ఎలాంటి ప్రతిఫలం లేకుండా, ఎలాంటి కోరికలు లేకుండా కర్మ చేయాలి, అంటే పని చేయాలి. మనం ఎవరు చేస్తారండి అలాగా? అలా చేసిన దానికి నిజంగా ఏంటంటే అదే జీవితం. అలా చేయాలి. ఏదైనా సరే మనం చేసేటట్లయితే ఎలాంటి దీనివల్ల ఫలితం ఏమొస్తుంది, మనం ఫలితం మనకు అనుకూలంగా ఉంటుందా ఈయన ఆలోచించినట్లయితే అదే we are not we will not be happy, ఉండలేము. అందుచేత ఏంటంటే ఈయన రాసిన ఏంటి గీతా రహస్యం అనేది రెండు పార్ట్లుగా ఉంటుంది. ఒకటి ఒక పార్ట్లో ఏం చెప్తారు అంటే ఈయనకి ఫిలాసఫికల్ ఎక్స్పోజిషన్ ఉంటుందన్నమాట. అంటే తత్వం గురించి చెప్తుందన్నమాట. అంటే ఈ ఎక్కడి నుంచి వచ్చావు, ఈ ఏమిటి నీ పైన ఏంటి, గత జన్మని ఏమిటి, అసలు ఎందుకు జన్మ ఎత్తవలసి వచ్చింది, ఈ జన్మరాహిత్యం పొందడానికి నువ్వేం చేయాలి అంటే మోక్షం పొందడానికి ఏం చేయాలి అనేది ఒక తత్వం చెప్తుంది అన్నమాట ఫస్ట్ పార్ట్ వన్లో. ఇంకా పార్ట్ టూలో ఏంటంటే కన్సిస్ట్ ఆఫ్ గీత. గీత అనగానే ఏంటంటే పద్దెనిమిది అధ్యాయాలు, అందులో ఏడు వందల శ్లోకాలు ఉన్నాయని అందరికీ తెలుసు. కానీ ఏంటంటే మనం ఇది యొక్క ఓ గీతారహస్యం గురించి ఏంటంటే భార భారతదేశంలో స్వాతంత్ర పోరాటంలో పోరాడేటువంటి తిలక్ గారు రాసినటువంటి గీతారహస్యం అనేది ఏం చేశారంటే కన్నడంలో కూడా ఆలూరు వెంకట్రావు గారు అని రాశారు, బెంగాలీలో రవీంద్రనాథ్ ఠాగూర్ రాశారు ఇదే దీన్నే. అదే గీతారహస్యాన్ని గుజరాతీలో కూడా ఉత్తమలాల్ త్రివేది అని రాశారన్నమాట. చూసారా మరి ఎంత ఎన్ని విషయాలు తెలుసుకుంటున్నాం మనం. అంటే అంటే నా యూట్యూబ్ ద్వారా తెలుసుకోవాలనే ఉత్సాహం ఉన్న వాళ్ళకి ఒక ఎడ్యుకేటివ్గా, ఒక ఆధ్యాత్మికంగానే కాదు, ఒకరేంటే సామాజికంగా ఉద్ధరించినటువంటి వ్యక్తుల గురించి కానివ్వండి, లేకపోతే మంచి రచయితల గురించి కానీ ఇవన్నీ కూడా మనం చెప్పుకుంటున్నాం. అందుచేత ఏంటంటే మనం we are for society. భగవంతుడు అనేది ఏంటంటే మనకి ఇచ్చిన జన్మను మనం ఏంటంటే కర్మ దీని ఈ ఈ చేయడం వల్ల నాకు ఏ ప్రయోజనమో నేను ఆశించటం లేదు. అదే చెప్పాడు, కర్మ కర్మ సన్యాస యోగం, నిష్కామ కర్మయోగంగా మొన్నట అదే సన్యాసం మాట. సన్యాసం అంటే వదలడం. కర్మ సన్యాసం అంటే ఏంటంటే నువ్వు చేసి నువ్వు పనిని వదలమని కాదు, పని చేయొద్దని అని చెప్పడం లేదు, పని చేసి దాని ఫలితాన్ని వదిలేయమంటాడు బాట. అది అంచేది ఏంటంటే భారత స్వాతంత్ర పోరాటంలో ఈ యొక్క ఈ యొక్క బాలగంగాధర్ గారి యొక్క యొక్క జాతీయభావాలు కానివ్వండి, ఈ యొక్క గణేశోత్సవాలు కానివ్వండి, లేకపోతే ఏంటంటే దసరా ఉత్సవాలు కానివ్వండి, మరి ఈ యొక్క గీతారహస్యం కానివ్వండి, ఎంతో మంచి ప్రజల్లో ఒక రకమైన మంచి మార్పు తీసుకువచ్చిందనడంలో సందేహం లేదు. మరి ఇదే కాదండి, మరి జయప్రకాష్ నారాయణ గారు ఉన్నారు. జైల్లో ఉన్నప్పుడు ప్రజెంట్ డైరీ అని రాశారు ఆయన. అంటే ఏంటి, వారి అనుభవాలు రాశారు అది. కానీ ఈయన అలా కాదు, ఆధ్యాత్మిక రంగంలో గీతా రహస్యం అనేది అంటే ఏంటి? అసలు గీత ఎందుకు చదువుతున్నారు? గీత చదవాల్సిన ఉపయోగం ఏముంది? గీత అనే చదవడం అనేది మనం లా కలిగినటువంటి లాభం ఏమిటి అంటే, అర్జునుడికి కలిగిన లాభం ఏంటి? ఆయనకు భ్రమ పోయింది, ఆయనకి జ్ఞానం వచ్చింది, ఆయనకి అనుంటే ఒక రకమైన అనురాగం అనురాగం కానివ్వండి, ఆపేక్ష కానివ్వండి, ఇవన్నీ కూడా మనం పని చేసేటప్పుడు ఇవన్నీ కూడా చలవు. పని చేయాలనుకున్నప్పుడు పని చేయటమే, ఇంకా పక్కన ఆలోచన అనేది ఉండకూడదు. ఇవన్నీ అదే జ్ఞానయోగం అనేది భక్తి యోగం కన్నా కర్మయోగం చాలా గొప్పది. అంటే సాధారణంగా అంటే కర్మయోగం, భక్తి యోగం, జ్ఞానయోగం మూడు మూడు యోగాల గురించి చెప్తే ఒక్కొక్క యోగంలో ఆరేసి అధ్యాయాలు ఉంటాయి. అంటే మూడు ఆరు పద్దెనిమిది పద్దెనిమిది అధ్యాయాలు ఉంటాయి. మరి ఈ యొక్క గీతారహస్యం గురించి మరి ఈరోజు తిలక్ గారు రాశారు. ఇది తిలక్ గారు రాసినటువంటి గీతారహస్యాన్ని మనం ఈరోజు మనం చెప్పుకోవడం అనేది మన నిజంగా ఆయనకి ధన్యమే. ఆయన జీవితం, ఆయన ఇంకేంటే ఆయన రాసిన గ్రంథాన్ని ద్వారా వచ్చిన పబ్లిష్ చేశారు. పంతొమ్మిది వందల పదిహేను సంవత్సరంలో పబ్లిష్ చేసిన ఏంటంటే ఆయన గ్రంథాన్ని వచ్చిన డబ్బుల్ని స్వాతంత్ర పోరాటంలోనికే ఖర్చు పెట్టాడు ఆయన. అటువంటి కర్మయోగి ఆయన. మరి అటువంటి వాళ్ళని మనం ఒక్కసారి మనం గుర్తుపెట్టుకుని అటువంటి వాడికి ఘన నివాళులు అర్పించుకుంటూ తిలక్ బాలగంగాధర్ తిలక్ గారికి మనం శ్రద్ధాంజలి ఘటించి సెలవు తీసుకుందాం. మరి ఏ doctor Chaganti Narasimharao, retired principal, B J P ధార్మిక సెల్. ధర్మం కోసం, దేశం కోసం మనం ఉందాం. మనం నిజమైన పౌరులుగా మనం ఎదుటివాడికి ఆదర్శంగా ఉందాం. జై హింద్, జై హింద్, జై భారత్ మాతాకి జై.